హాయ్ అండి. మనం పూజ, మెడిటేషను, మేనిఫెస్టేషన్ అంటే మనం మన ఫ్రీక్వెన్సీ ఎలాగో అంతరిక్షంలోకి వదిలేయాలి, ఎలాగ మనము గట్టిగా దృఢ నిశ్చయంతో మనము దేవుణ్ణి కొలుచుకోవాలి, కావాలని కోరుకోవాలి, ఫలానా వస్తువు కావాలని కోరుకోవాలి, ఫలానా విషయం కావాలని, అవన్నీ చెప్పుకుంటున్న ఒక ఈ ఎపిసోడ్స్లో ప్రార్థన గురించి మనం ఒకసారి మాట్లాడుకుందాం. ప్రార్థన అని ఏంటి, జపం అంటే ఏంటి అని నేను కిందటి వీడియోలో చేసిన ఆ వీడియోలో నేను ఏదైతే చెప్పానో ఆ వీడియోలో ఏంటంటే చాలామంది కొంతమంది ప్రార్థన ఏంటండి పాడు, ప్రార్థన అంటే ఏంటో క్రిస్టియన్లులా అనుకుంటారు మేడం గారు, అదేదో మీరేదో క్రిస్టియానికి మత ప్రచారకులు అనుకుంటారు అంటే, మనమండి భాషని ఏ భాష ఎక్స్ప్రెషన్ అనమాట. భాష is an expression అంటాను నేను. అంతేగాని భాష అనే దానికి లేకపోతే వర్డ్స్ కూడా అంతేనండి. వర్డ్స్ కూడాను ఎక్స్ప్రెషన్ అనమాట. ఒక్కొక్క వర్డ్కి ఒక్కొక్క గొప్ప గొప్ప ఎక్స్ప్రెషన్ ఉంటుందన్నమాట. దాన్ని మనం ఎన్నుకునే వాటిల్లో ఉంటుంది. ఒక భాషలో చక్కటి ఎక్స్ప్రెషన్ని మనము చక్కగా ఎదటి వాళ్ళకి తెలియజేయాలంటే వర్డ్స్ని వెతికి వెతికి పట్టుకుని పట్టుకుని వాళ్ళకి చెప్పాలన్నమాట. అట్లాగూ మనం వర్డ్స్ని కావచ్చు, భాషని కావచ్చు, మనం ఎప్పుడు కూడాను కులాలకి మతాలకి అంటగట్టకూడదండి. కాబట్టి ఏంటంటే ప్రార్థన అఫ్కోర్స్ చాలామంది అంటారు, చాలామంది ఒక మతస్థులు ఏంటంటే నీవు ఉత్తముండవి ప్రభు, నేను పాతకుండని, అంటే నీవు ఉత్తముడివి, నేను పాపం చేసిన వాడిని అని చెప్పటానికని ఓవర్ లాంగ్వేజ్ వాటి మాట్లాడతారనమాట. ఓవర్గా ఆ లాంగ్వేజ్ ఎందుకంటే పాపం వాళ్ళకి తెలిసి తెలియక ఏంటంటే జనాల్లో బాగాను వెళ్ళిపోవాలి మనం ఇచ్చే మెసేజ్లు అని చెప్పి ఒక రకమైన ఒక గ్రాంధికమైన ఒక భాష, ఒక వర్డ్స్ మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే పాపి, పాపకుడు, పాతకుడు, ఉత్తముడు, ప్రార్థన ఇట్లాంటివన్నీ వాళ్ళు అంట మూలంగా ఏంటంటే ఏదో వాళ్ళకే అవి సొంతం అని అనుకుంటున్నామేమో కానీ అట్లా కాదండి. అయితే ప్రార్థన అనేది మనకి కూడా చాలా అసలు ఇది చక్కగా సాంస్క్రిట్లో చక్కటి వాడు, ఒక చక్కటి పాట ఉంటుందండి అమ్మవారి మీద పాట. అది అంత చేసి నేను మళ్ళీ మాట్లాడతాను.
इस जग के रोग शोक दुख सब माँ तू हर ले, यही एक प्रार्थना स्वीकारो अंबिका। माँ तू ही भगवती, माँ तू ही कालिका, तू ही है शिवानी मात शिव की आराधिका। माँ तू ही भगवती,
మాతు. ఈ పాటలో ఈ భజనలో ప్రార్థన అంటుంది. యహీ ఇసు జగుకి సుఖ దుఃఖ అన్నీ కూడాను హరిలే, నువ్వు మొత్తం తీసేసాయి, మొత్తం తీసి పారేసాయి, ఇదే నా ప్రార్థన అంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే చక్కటి వర్డ్స్ని మనం కులాలకి ఆపాదించుకోవద్దు. సో ఇప్పుడు కమింగ్ టు the point, అసలు ఏంటి విషయం చెప్పుకుంటున్నాం అంటే మనం జపం గురించి. జపం అంటే ఏంటి, ప్రార్థన అంటే ఏంటంటే రెండు ఒకటేనండి. ఒక వెస్ట్రన్ వాళ్ళు కానీ లేకపోతే విదేశీయులు కానీ వాళ్ళు ఆ చర్చిల్లోకి పోయి వెళ్ళిపోయి ప్రేయర్స్ అని చెప్పి ప్రేయర్ చేస్తూ ఉంటారన్నమాట. దాన్ని వాళ్ళు ప్రార్థనలు, మనం ప్రార్థన, వాళ్ళు ప్రార్థనలు అని కూడా ఇక్కడ అంటారు. అయితే ఏంటంటే వాళ్ళ మూలంగా ఏంటంటే ప్రార్థన అనేది మనం నిజంగా జపం చేస్తున్నాం అంటే అది నిజంగా ప్రార్థనేనండి. ప్రార్థన ఏంటంటే పూజ వేరు, ప్రార్థన వేరండి. పూజ మనం నిన్న చెప్పుకున్నట్టుగాను సహస్రనామాలు అర్చన చేస్తాము, కుంకుమతో చేస్తాము, లేకపోతే పువ్వులతో చేస్తాము. కొంతమంది అయితే చిన్న సన్న సన్న ముత్యాలతో చేస్తారు. చక్కగా వాళ్ళ వాళ్ళ అభీష్టానికి అమ్మవారి మీద ప్రేమ ఒక నమ్మకంతో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇష్టానికి వాళ్ళు చేస్తూ ఉంటారు. నేనైతే పువ్వులు వెండి పువ్వులతో చేస్తూ ఉండేదాన్ని అనమాట. నా దగ్గర ఒక 1000 వెండి పువ్వులు పెట్టుకుని చేస్తూ ఉండేదాన్ని. సరే, అవన్నీ ఆ చాప్టర్ అయిపోయింది అనుకోండి. అయితేనండి ఇప్పుడు మాత్రం ఏంటంటే జపం ఇవన్నీ కూడా పూజ వేరండి. పూజ అంటే ఏంటంటే నువ్వు పూజ అనేది ఏంటంటే ముఖ్యంగా నేను చెప్తాను, పూజ అనేది ఏంటంటే మనకి ఒకటేదో అమ్మవారు ఇవ్వటం మూలంగా, మన దేవత మన ఇష్ట దేవత ఇవ్వటం మూలంగా మనం thanks giving అంటారు కదా, విదేశాల్లో వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఉంటుందండి thanks giving day అంటారు. అదంటే ఏంటంటే చాలా చాలా వరకు అందరికీ కూడా వాళ్ళకి ఎవరెవరైతే మంచి మంచి పనులు చేశారో, మంచి మంచి ఎవరి వల్ల అయితే వాళ్ళు లబ్ధి పొందారో వాళ్ళందరికీ ఏకరువు పెట్టేసేస్తే అందరికీ thanks giving చెప్తూ ఉంటారు. అయితేనండి అట్లాగూ పూజ అనమాట. తర్వాత జపం అంటే ఏంటంటే, జపం అంటే ముఖ్యంగా ఏంటంటే ఒక జపాన్ని ఒక బీజాక్షరాలు అవ్వచ్చు, లేకపోతే నాకు ఇది కావాలవచ్చు, లేకపోతే ఓం ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే, ఓం ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చే అంటే ఐం అంటే సరస్వతీదేవి, హ్రీం అంటే లక్ష్మీదేవి, క్లీం అంటే పార్వతీదేవి, ముగ్గురు కలిసి చాముండాయే విచ్చే అయితే అని అనమాట. మొత్తం ఆవిడ గురించి అంటే అది ఒక్కటే అనుకుంటే చాలదని, నాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని నేను మంత్రాలు నేను చెప్పాను కదా, సప్తశతి మంత్రాలు 5 చెప్పేస్తాను మీకు అని. తర్వాత రాబోయే వీడియోల్లో చెప్తాను, తప్పకుండా చెప్తాను. ఒకసారి రజనీకాంత్ లాగా ఒకసారి ఒకటి చెప్పానంటే చేసేస్తాను, చేశానంటే చెప్తా, ఓకే. అంతవరకు నన్ను మీరు నమ్మేసేయండి. కాబట్టి ఏంటంటే చేస్తా తప్పకుండాను. అయితేనండి ఈ జపం అనేది ఎందుకంటే 108 సార్లు చేయాలి. ఈ 108 సార్లు లేకపోతే 54 సార్లు లేకపోతే 18 సార్లు లేకపోతే 27 సార్లు అంటే ఏంటంటే టోటల్ అంకె 9 అనమాట. 9 అంకె ఏంటంటే దేవుడికి, అమ్మవారికి, ఈ శక్తికి, దేవుడు అమ్మవారు అన్న ఈ శక్తి ఇది అయితే గ్లోబల్గా శక్తి అయితే ఉందో, ఈ పవర్ అయితే ఉందో, దాన్ని ప్రతిబింపజేసేది, దాన్ని కనెక్ట్ అయ్యేది 9 నెంబర్ అనమాట. కాబట్టి ఏంటంటే దీనికి ఏం చేస్తామంటే మనం ఒక 27 నెంబర్ ఇట్లాగ అనుకుంటాం. నేను 108 చేస్తూ ఉంటాను. చేస్తూ ఉండి ఇంకోటి ఏంటంటే ఆ 108లో ఇన్ని రోజులు చేయాలంటే ఒక మండలం చేయండి అంటారు. ఒక మండలం అంటే 40 రోజులు. 40 రోజులు ఎందుకు చేయాల్సి వస్తుందంటేనండి, మన మనస వాచ కర్మణ అంటే మన మనసుతోనూ మన మాటతోనూ మన కర్మలు మనం చేసే యాక్టులు చర్యలతోనూ మనం కనెక్ట్ అవుతాం అనమాట. కాబట్టి 40 రోజులు ఎందుకు చేస్తామంటే ఇవాళ మనం ఒక కొత్తగా ఒక జపం స్టార్ట్ చేస్తామండి. జపం స్టార్ట్ చేయాలంటే ఓ తిథి వార నక్షత్రాలు ఏం అవసరం లేదు. మామూలుగా మనం హాయిగా చక్కగా క్లీన్గా ఉన్న డ్రెస్సులు వేసుకోవచ్చు, శుభ్రంగా బట్టలు వేసుకుని శుభ్రంగా భోజనం చేసేసి హాయిగా కూర్చుని నేను ఎవ్వరు లేకుండా ఉన్న చోట్ల కూర్చుని క్లీన్గా శుభ్రంగా శుచి శుభ్రతగా ఉన్న రూమ్లో కూర్చుని, అది ఎందుకు అంటే మనసు నిర్మలంగా ఉండటానికి, మనసులో ఎలాంటి ఒక రకమైన అపరిశుభ్రత లేకుండా ఉండటానికని శుభ్రంగా శుభ్రత శుచి శుభ్రత అంటారు. అంతేగాని భగవంతుడితో సంబంధం లేదు. ఆ శుచి శుభ్రత అనేది మనకి ఎన్విరాన్మెంట్, మన పరిసరాలు కావాలన్నమాట. అయితే అక్కడ కూర్చుని మనం జపం చేసుకోవాలి. ఈ జపం చేసే దానిలో ఏంటంటేనండి, 40 రోజులంటే ఏంటంటే ఇవాళ అలవాటు చేసుకుంటాం, ఇవాళ అలవాటు అవ్వదు, రేపు చేస్తాం, కొంచెం స్లోగా స్లో స్లోగా అట్లాగే వారం రోజులకి ఒక ఏ జపం అయితే చేస్తామో, ఏ బీజాక్షరాలు అయితే చేస్తామో, లేకపోతే ఏ మంత్రం అయితే చదువుతామో ఆ మంత్రం అనేది మనకి నోటికి వచ్చేసేస్తుంది అనమాట. తర్వాత ఇంకా అప్పుడు ఏం చేయాలంటే అప్పటికి మన మెదడు గ్రహిస్తుందనమాట, అంటే తీసుకుంటుందన్నమాట. ఈ మంత్రాన్ని తీసుకున్న తర్వాత అది ఆకళింపు చేసుకుని అది ఇక్కడ మొత్తం రికార్డు చేసుకుంటుంది. ఇక్కడ మెమరీలో దాన్ని చిప్లో అది పెట్టుకుంటుందన్నమాట. అప్పుడు ఏం చేస్తుందంటే అది మొత్తం కూడాను మొత్తం శరీరానికి మొత్తం కూడాను ఆర్డర్స్ పంపిస్తూ ఉంటుందన్నమాట. ఇదిగో నేను ఇట్లా అనుకుంటున్నాను, మీరందరూ కూడా రెడీగా ఉండండి, ఇదిగో ఈ శరీరం అన్నీ కూడాను, శరీరంలో ఉన్న అవయవాలు పార్ట్స్ అన్నీ కూడాను, వైటల్ ఆర్గన్స్ అన్నీ కూడాను రెడీగా ఉండండి, ఇదిగో నేను చేస్తున్నాను, ఇదిగో ఇలాగ ఇది మన కర్తవ్యం, ఇది ముందుకు పోండి అని. ఇట్లా మనం అనుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం నమ్మకంతో చేస్తున్నప్పుడు నిన్న నేను చెప్పినట్టుగా నా యూనివర్స్కి నాక్ చేస్తాం అనమాట. మనం దేంతో అయితే ఇది చేస్తామో మనం మంత్రంతో, ఆ మంత్రశక్తితో నాక్ చేస్తాం. అట్లా 40 రోజులు ఏదైనా సరేనండి, మనస వాచ కర్మణ అన్నట్టుగాను మనకి మెంటల్గాను శారీరకంగాను ఫిజికల్గాను మనం ఒకటి చేయాలంటే 40 రోజులు తప్పకుండా కావాలండి. అది ఒక రోజు టైం పెట్టుకుని, అంటే ఇప్పుడు మనం మందు వేసుకున్నా కానీ ఇన్ని రోజులు ఇన్ని వారాలు చేయండి, అన్ని రోజులు చేయండి, అన్ని రోజులు అంతే 40 రోజులు తినండి, ఓ నెల రోజులు తినండి అని అంటాడు కదా డాక్టర్, అట్లాగనమాట. లేదు ఒకసారి ఒక జిమ్ము ఒక కోచ్ దగ్గరికి వెళ్ళామనుకోండి మనం, అతను కూడా చెబుతాడు, ఇదిగో ఇన్ని రోజులు చేస్తే నీకు ఇన్ని కిలోలు తగ్గుతావు, ఇన్ని రోజులు చేస్తే ఇదిగో నీకు ఇవన్నీ కూడా చక్కగా హాయిగా చక్కగా మంచిగా మజిల్స్ అన్నీ తగ్గిపోతాయి, ఇవి చేస్తే నీ మెడ కండరాలన్నీ కూడా నువ్వు లూజ్ అయిపోతాయి ఇవి చేస్తే అని అంటాడు కదా. అట్లాగూ దేనికైనా ఒక క్రమశిక్షణ, ఒక క్రమబద్ధత ఉంటుంది కాబట్టి ఈ జపం అనేది 40 రోజులు చెయ్యాలన్నమాట. తప్పకుండా చేస్తాను. రాబోయే కాలంలో ఏ ఏ మంత్రాలు ఏమేం చెయ్యాలి అని కూడా నేను తప్పకుండా నా చెల్లెళ్ళందరికీ చెబుతాను. నా బంగారు తల్లులందరూ చక్కగా బాగా చక్కగా ఇంటి పట్టు నుండి హాయిగా హ్యాపీగా మీ మీ కుటుంబాలు చక్కగా చక్కగా చూసుకోండి. మిమ్మల్ని, మీ శరీరాన్ని, మీ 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 వస్త్రధారణని, మీ మీ రూపురేఖల్ని అన్నిటి చక్కగా చేసుకోండి. అంతేగాని బయటకు వెళ్ళి ఎండల్లో తిరిగి దుమ్ము కొట్టుకుపోయి అది ఏదో రోడ్లన్నీ చండాలంగా చెత్త చెత్తగా ఉంటాయి మన దేశంలో. ఎక్కువ సాధ్యమైనంత వరకు ఇళ్లల్లోనే ఉండి ఇళ్ళని మహారాణుల్లాగా ఉండాలి. ఇంట్లో ఉండటం, బయటికి వెళ్ళి తిరగటం అనేది మహారాణి కాదు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా నేను రాబోయే కాలంలో మంత్రాలు, చక్కటి మంత్రాలు చెబుతా, సింపుల్ మంత్రాలే చెబుతాను నేను. ఏం వర్రీ అవద్దు. మిమ్మల్ని నేను ఎలా దోవకి తీసుకెళ్ళి రావాలో నాకు బాగా నాకు తెలుసు, అట్లాగే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. అయితే జపం అనేది ఇంతేనండి, పూజ వేరు జపం వేరు అనమాట. కాబట్టి ఏంటంటే ఈ ప్రార్థన వేరు, జపం, ప్రార్థన అన్నా జపం అన్నా ఒకటేనండి, బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎన్నో లక్షలు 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 జపం చేసినప్పుడు ఏమవుతుందంటే అది ఏదో ఒక టైంలో నాక్ అవుతుందన్నమాట, నాక్ చేస్తుందన్నమాట. యూనివర్స్ నాక్ చేసినప్పుడు సడన్గా ఒక రకమైన ఇగ్నైట్ అవుతుందన్నమాట. ఒక రకమైన లైటు లాంటిది వెలగటానికి కావలసిన దోహదపడుతుందన్నమాట. అప్పుడు మన పనులు మనకి చక్కటి చక్కటి మంచి మంచి ఒక రకమైన సందేశాలు వస్తూ ఉంటాయి. చక్కటి మనుషులు వస్తారు, చక్కటి మనుషులు మనకు వచ్చి మంచి మంచి వార్తలు చెబుతారు. లేకపోతే వాళ్ళు ఇది ఏం చేయటానికైనా మనకి సంసిద్ధత ఎక్స్ప్రెస్ చేస్తారు. ఎట్లాగో అంటే రాముడికి హనుమంతుడు చేశారు అని కథలు మనం విన్నాం కదా, అట్లాగే అవి. కాబట్టి ఏంటంటే అట్లాగూ ఎంతోమంది వచ్చి మనకు ముక్కు మొహం తెలియని వాళ్ళు కూడా వచ్చి మనకి చక్కగా మనకి కావాల్సినవన్నీ చేసేసి మళ్ళీ వెళ్ళిపోతారండి వాళ్ళు. మళ్ళీ మనతో కలవరు వాళ్ళు అసలు. నిజంగా చెప్పాలంటే మనకి ఆ టైంలో ఆ పర్పస్కి పనికొచ్చి వెళ్ళిపోతారు. అది భగవంతుడు చేసే ఆ మేనిఫెస్టేషన్ అంటాం అనమాట దీన్ని. ఈ మేనిఫెస్టేషన్ కనుక కరెక్ట్గా చేసుకుంటే దీన్నే జపం అంటాము. జపం అంటే ప్రార్థన అంటే రెండు కూడా ఒకటే. పూజ అన్నా ప్రార్థన అన్నా వేరు, కానీ జపం అన్నా ప్రార్థన అన్నా రెండు ఒకటే. ఇది మాత్రం మీరు మనసులో పెట్టుకోండి. మంచి నా వీడియో కోసం మళ్ళీ మంచి వెయిట్ చేస్తూ ఉండండి. నేను మంచిగా తొందరలో మీకు నేను ఎవరో సోదరి వాస్తు గురించి చెప్పండి అని అడిగింది, తప్పకుండా చెప్తాను. కానీ ఒకే రోజున నేను చెప్పలేను ఇన్ని. కాబట్టి నేను ఒక్కొక్కటి ఒక్కటి, కాకపోతే నేను అసలు ఏమి నేను చెప్పేసేస్తాను. నేను ఏమి కూడా స్టడీ కూడా చేసుకోకర్లా, మొత్తం అట్లాగే చెప్పేసేస్తాను నాకు తెలిసినంత. నాకు తెలియని సబ్జెక్టులు ఒకటి రెండు ఉన్నాయండి. ఎస్ట్రానమీ ఒకటి ఉంది, ఒకటి ఖగోళ శాస్త్రం నేను చెప్పలేను, మ్యాథమెటిక్స్ నేను చెప్పలేను. ఈ మిగిలినవన్నీ ఏదైనా సరే మొత్తం కంప్లీట్గా ఏదైనా చెప్తానమాట. మొత్తం కంప్లీట్గా మాట్లాడమంటే ఏ సబ్జెక్ట్ ఇచ్చినా మాట్లాడేసేస్తాను. కాబట్టి వాస్తు గురించి మాట్లాడటం అనేది నాకు పెద్ద విషయం కాదు. తప్పకుండా నేను రేపో మాపో చేస్తాను, తప్పకుండా చేస్తానంటే చేస్తాను అంతే.
చేయలేనండి, నా వల్ల కాదండి, ఇదిగో ఈ గణిత శాస్త్రం నా వల్ల కాదండి నేను అని చెప్పేస్తా, లేకపోతే ఇదిగో ఈ ఖగోళ శాస్త్రం నా వల్ల కాదండి, అదండి ఇదండి అంట. కాబట్టి ఏంటంటే ఇదిగో ఇది మాత్రం ఈ జపం అనే మాత్రం ఇది అండి. జపం అంటే అర్థం ఏంటంటే ప్రార్థన. ప్రార్థన, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి అమ్మ, నాకు ఇది కావాలి, నువ్వే కావాలి, నీవే తప్ప ఈ తప్ప రంబెరుగా అని గజేంద్ర మోక్షంలో కనుక పాపం ఆ ఏనుగు ఏడుస్తుంది కదా, అట్లాగ అలాగ ఆ పద్ధతిలో మనం అడిగితే తప్పకుండా ఆ 40 రోజుల్లో ఖచ్చితంగా నేను మీకు అన్నీ కూడాను ఎన్నెన్నో నేను అమ్మవారిలాగా నేనేదో అమ్మవారికి ఒక రకమైన రిప్రజెంటేటివ్ని కాదండి. కానీ ఏంటంటే అట్లాగే ఆ పద్ధతిలోనే నేను మీకు మీ పనులన్నీ కూడా చేయిస్తాను, నేను అమ్మవారి చేత చేయిస్తాను, లేకపోతే నా పేరు మార్చుకుంటానని చెబుతాను అనమాట. సో అందుకని ఏంటంటే జపం అన్నా ప్రార్థన అన్నా ఇవి రెండు ఒకటేనండి. కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వద్దండి, మీరు అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. జపం అంటే ఏంటో, ప్రార్థన అంటే ఏంటో, పూజ అంటే ఏంటో. నేను పూజ చెప్పాను కదా, పూజ అంటే ఏంటంటే అమ్మవారికి thanks giving, అమ్మవారికో దేవుడికో ఎవరికో ఒకరికి నామాలు చదవటము, చక్కగా ఒక పూజ చేయటము, కుంకుమతోనో అదే కుంకుమార్చనో పువ్వులో ఏదో ఒకటి అనమాట. ఇదేంటంటే కేవలం ఏంటంటే మన మనసుని అక్కడ ఆ మనసు అక్కడ ఆవిడ ఆ శక్తికింతో కనెక్ట్ చేయటం అనమాట. కాబట్టి ఇవన్నీ కూడాను మీరు గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి, లవ్ you all, bye.